మళ్ళీ ఇన్ఫ్లుయెన్సర్స్ దెబ్బేశారబ్బా. అసలు ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే చాలు Necklace Road, water fall, Antarctica theme, snow ఉంటుంది అని చెప్పేసేపటికి రీల్స్లో చూసి చాలా ఎక్సైట్ అయ్యి నిజంగానే స్నో ఉంటుంది కదా, చల్లగా ఉంటుంది కదా, ఎంజాయ్ చేద్దాము అని చెప్పేసి లోపలికి వెళ్తే వాటర్ ఫాల్ వరకు ఓకే, అది కలర్ఫుల్గా ఉంది, బాగుంది. కానీ నిజంగా అంటార్క్టికా థీమ్ ఉంటుంది కదా అని లోపలికి వెళ్ళి చూస్తే అంత ధర్మాకోల్ షీట్తో చేశారు తెలుసా. అక్కడ ఉన్న యానిమల్స్ కానీ ఆ స్నో కానీ అంత ధర్మాకోల్ షీటే, ఎవ్వరు ఇది మెన్షన్ చేయలేదు. లైక్ స్నో ఉంటుంది అని చెప్పారు కానీ చల్లగా నిజంగా స్నో ఉంటుంది అనుకున్నాం, కానీ అదంతా ఒక సెట్ అని అది కూడా ధర్మాకోల్తోనే చేశారు. ఒక్క ఇన్ఫ్లుయెన్సర్ చెప్పినా సరే కొంచెం అలర్ట్ అయ్యేటోళ్ళం. ఎందుకంటే మనకి అక్కడ ఆల్రెడీ స్నో ఫాల్ ఉంది కదా మాల్లో, దాంట్లోకి చిన్న పిల్లల్ని అలో చేయరు, కొంచెం పెద్దవాళ్ళనే ఆ స్నో ఏరియాలోకి అలో చేస్తారు మాల్లో. సరే అక్కడ ఎలాగో పిల్లలు మిస్ అయ్యారు కదా, ఇక్కడన్నా స్నో అన్నారు కదా, పిల్లలు ఎంజాయ్ చేస్తారు కదా అని చెప్పి తీసుకెళ్తే చిన్న పిల్లలు అనమాట, ఎంజాయ్ చేస్తారు కదా అని తీసుకెళ్తే ఆ స్నో అంతా రియల్ కాదు, అంతా ధర్మాకోలే, స్మెల్ కూడా వచ్చేస్తుంది లోపల అండ్ బాగా హీట్గా ఉందన్నమాట. ఆ ప్రీవియస్గా మనకి కూకట్పల్లి ఎక్వేరియం పెట్టారు చూసారా, అప్పుడు చూడండి రియల్గానే చేశారు. నిజంగానే లోపలంతా కొంచెం ఎక్వేరియం సెటప్ పెట్టి రియల్ ఫిషెస్ తీసుకొచ్చారు, అది కొంచెం రియల్గా ఉంది. సో అలాంటిదైతే ఓకే. ఇది మరి ధర్మాకోల్తో చేసినప్పుడు చెప్పాలి కదా ఇది ధర్మాకోల్ అని, ఎవ్వరు మెన్షన్ చేయలేదు అది. సో అలా మనం దెబ్బైపోతాం అనమాట. సో ఇది పక్కన పెట్టేస్తే కాస్త రియల్ గా మనకి బాగుంది అనిపించింది మాత్రం లోపలికి వెళ్ళాక అంతా ఎగ్జిబిషన్ లాగా ఉంటుంది, ఇంకా షాపింగ్ కూడా ఉంటుంది. ఇంకా షాపింగ్ లో అయితే ప్రొడక్ట్స్ అన్ని 10 రూపీస్ నుంచి కూడా కొన్ని స్టార్ట్ అయ్యే ప్లేసెస్ కూడా ఉన్నాయి. సో అది మాత్రం మనం ఎంజాయ్ చేస్తాము. అన్ని ఎగ్జిబిషన్స్ లో ఎలా అయితే షాపింగ్ కి ఉంటుందో అలాగే ఉంటుంది అనమాట. ఇంకా ఎగ్జిబిషన్ మాత్రం మనం ఫుల్ గా ఎంజాయ్ చేయొచ్చు, ఎందుకంటే గేమ్స్ అన్ని ఉన్నాయి. కానీ కొన్ని వీడియోస్ లో అయితే ఎగ్జిబిషన్ పాయింట్ అయితే గేమ్స్ కొన్ని 30 రూపీస్ 50 రూపీస్ అన్నారు, అది కూడా ఫేకేనండి. Every game maximum to maximum 80 నుంచి 100 రూపీస్ అలా ఉంది. ఫుడ్ కూడా కాస్ట్లీగానే ఉంది, 100, 110, 120 అట్లానే ఉన్నాయి ఫుడ్ కాస్ట్ కూడా. కాకపోతే ఫొటోస్ తీసుకోవడానికి వ్యూస్ కానీ ఎగ్జిబిషన్ ఎంజాయ్ చేయడానికి మాత్రం రియల్ గా ఎగ్జిబిషన్ ఎంజాయ్ చేసిన ఫీలింగే మనకు ఉంటుంది. కానీ వీళ్ళు చెప్పిన కాస్ట్లు అనేవి మాత్రం కొంచెం రియల్ గా లేవు, కొన్ని కొన్ని టర్మ్స్ ని క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయలేదు. అది ఇవన్నీ పక్కన పెట్టేస్తే మాత్రం మనం పిల్లలు తీసుకొని వెళ్ళి ఎగ్జిబిషన్ చూడాలి, ఎంజాయ్ చేయాలి అనుకుంటే మాత్రం పర్ఫెక్ట్ ప్లేస్ అనమాట. ఒక డేని మంచిగా నైట్ అవుట్ లాగా చేయాలి అనుకుంటే బాగుంటుంది. ముందు ఆ వాటర్ ఫాల్ దగ్గర కొంచెం ఎంజాయ్ చేస్తాము, ఇంకా షాపింగ్ బాగుంటుంది. 10 రూపీస్ నుంచి కొన్ని ప్రొడక్ట్స్ ఉన్నాయి. సో ఎగ్జిబిషన్ అంటే మనకు తెలిసిందే కదా షాపింగ్కి ఏమేమి ప్రొడక్ట్స్ పెడతారో, సో అవన్నీ ఎగ్జిబిషన్ లో ఉండాల్సిన ప్రొడక్ట్స్ అన్ని ఇక్కడ కూడా షాపింగ్ లో ఉంటాయన్నమాట. సో గేమ్స్ ఎంజాయ్ చేస్తాము, వీడియోస్ కూడా చాలా బాగా వస్తాయి, ఎందుకంటే కలర్స్ అంత బాగా యూజ్ చేశారు కాబట్టి ఫొటోస్ విధంగా మాత్రం మనకి చాలా మంచి ఎక్స్పీరియన్స్ ఉంటుంది. సో ఇది ఓవరాల్ గా నిన్న నెక్లెస్ రోడ్ లో మేము ఎక్స్పీరియన్స్ చేసింది అనమాట. సో నాకు అనిపించింది కొన్ని ప్రమోషన్స్ లో కొంచెం మిస్గైడింగ్ ఇన్ఫర్మేషన్ లాగా అనిపించింది. సో అందుకే నేనేది ఫేస్ చేశాను, నాకు ఎక్కడ మంచిగా అనిపించింది, ఎక్కడ నాకు వాళ్ళు చెప్పింది తప్పు అనిపించిందో నేను నా ఓన్ ఒపీనియన్ ఇవ్వాలనుకుంటున్నాను జెన్యూన్ గా. సో ఇది నా ఒపీనియన్ అనమాట. ఎవరైనా ఓకే ఎట్లా ఉన్నా పర్లేదు స్నో, కానీ పిల్లలు కాస్త టైం స్పెండ్ చేయాలి బాగుంటుంది అనుకుంటే మాత్రం తప్పకుండా విజిట్ చేయండి. ఒక నైట్ అంతా ఫ్యామిలీతో మంచిగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. సో ఇలాంటి మంచి అప్డేట్స్ కోసం మన పేజ్ని ఫాలో చేయండి. Happy weekend.